అందరికీ నమస్కారం. అన్ని దర్శనముల వల్లనే మాస్టర్ C.V.V. గారి యోగ మార్గంలో కూడా కొన్ని నిర్వచనాలని వారు అనేక వివరణలో భాగంగా అక్కడక్కడ మనకి చెప్పి ఉన్నారు. ముఖ్యంగా మనకి అవసరమైనటువంటి నిర్వచనాల్లో స్ఫురణకొచ్చేవి రెండు. ఒకటి, మాస్టర్ C.V.V. గారి యోగ పరిభాషలో అసలు యోగము అంటే ఏమిటి అనేది మొదటిది. అసలు సాధన అంటే ఏమిటనేది రెండవది. ఈ రెండు ప్రాథమికమైనటువంటి నిర్వచనాల మీద మనకు కొంచెం అవగాహన కల్పించుకోవటానికి ప్రాచీన సంప్రదాయాల్లో ఉన్నటువంటి నిర్వచనాల మీద ఆధారపడలేము. ఈ సృష్టి ప్రారంభం నుంచి జరిగినటువంటి ప్రక్రియలు, అసలు భౌతిక సృష్టి అనేది ఏర్పడటానికి ముందే జరిగిన ప్రక్రియలు మొదలైన వాటిని శ్రీ మాస్టర్ గారు చాలా విస్తారంగా తమిళంలో రాసి ఉన్నారని చాలాసార్లు ప్రస్తావించాం. అటువంటి వివరణల్లో భాగంగా అసలు యోగం అంటే ఏమిటి అనేటువంటిది వారు ఒక నిర్వచనాన్ని ఇచ్చి ఉన్నారు. నిర్వచనం అంటే ఏదో ఒక వాక్యంలో ఇది ఫలానా అని చెప్పే విధంగా కాక కొంత సంక్లిష్టతతో కూడినట్టుగా వారి వివరణలు మనకు కనిపిస్తాయి. అంటే ఈ యోగము అనే దాన్ని తెలుసుకోవటానికి మాస్టర్ గారే 1912 ప్రాంతాల్లో బహుశా మీడియంలకు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్లో యోగం అంటే ఏమిటో తెలుసుకోండి అని వాళ్ళకి చెప్పారు. ఇది తమిళంలో రాశారు. అయితే దురదృష్టవశాత్తు గతంలో పెద్దలు దాన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేసి ప్రచారంలోకి తీసుకొచ్చినప్పుడు ఈ యోగం అంటే ఏమిటో తెలుసుకోనండి అని మాస్టర్ గారు ఇచ్చిన నిర్వచనాన్ని బదులు సాల్వేషన్ అంటే ఏమిటో తెలుసుకోండి అని చెప్పి వారు చెప్పినట్లుగా అనువాదం చేశారు. ఆ చిన్న పొరపాటు వల్ల మనకి చాలా విషయాలు వేరే మార్గంగా మనం ఆలోచనలోకి వెళ్ళిపోతాయి. యోగం అంటే ఏమిటో తెలుసుకోవాలి అంటే కుండలిని అనేటువంటి ఒక మాటకి అర్థం ఏమిటనే విషయాన్ని కొంత అవగాహన మనం మాస్టర్ గారి సాహిత్యంలో తెలుసుకోవాలి. మామూలుగా ఇతర యోగ మార్గాల్లో కానీ, ఇతర పద్ధతుల్లో దర్శనాల్లో కానీ కుండలిని అంటే మానవ దేహంలో ఉండేటువంటి ఒక స్థానము, ఒక సమాచారము అంతా కూడా నిబిడీకృతమై ఉన్నటువంటి ఒక ప్రదేశము అని మనం సాధారణంగా భావిస్తూ ఉంటాం. అనేకమైనటువంటి శక్తులతో కూడినటువంటి స్థానము ప్రతి మానవుడిలో ఉంటుంది అనేది ఒక సిద్ధాంతం. ఆ ఒక్క సిద్ధాంతమే కుండలిని అనేది కాదని మాస్టర్ C.V.V. గారి రచనలో చూస్తే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఈ సృష్టి ప్రారంభానికి మొత్తానికి అంటే భౌతిక సృష్టి లేని స్థితిలో, ఇతర శక్తులు ఏమీ ఏర్పడిన స్థితిలో ప్రధానంగా ఉన్నటువంటి ఏర్పడినటువంటి ఒక కుండలిని అనే దాని యొక్క ఆవిష్కరణే బాహ్యంలో ఏర్పడినటువంటి అనేక విధమైనటువంటి కుండలిని స్థానాలు, కుండలిని ప్రతిబింబాలు, శక్తులు ఇతరత్రాను. ఈ సృష్టి ఆదిలో ఉన్నటువంటి కుండలిని యొక్క ఆవిష్కరణని మాత్రమే మానవులకి తెలుసుకునేటువంటి అవకాశం ఏర్పడి ఉన్నదే కానీ అసలు ఆ కుండలిని ఏర్పడటానికి ఏర్పడినటువంటి మూల కారణాలు, మూల అంశాలు, మూల లక్షణములు ఏమున్నాయో వాటిని బయటికి తెలియపరిచేటువంటి వ్యవస్థని ఆ కుండలిని ఏర్పరచలేదు అని చెప్పి మాస్టర్ C.V.V. గారు రాసి ఉన్నారు. ఇక స్థూలంగా మాస్టర్ గారు చెప్పిన దాంట్లో యోగము అంటే కుండలిని యొక్క గతి విధులను బహిర్గతపరచటము అనేటువంటి భావనలో ఈ యోగం అంటే ఏమిటి అనేటువంటి నిర్ధారణకి మనం రావచ్చు అని. అంటే ఒక కుండలిని యొక్క వ్యక్తీకరణ, ఆవిష్కరణలని గుప్తంగా ఉండేటువంటి దాన్ని బహిర్గతపరచటము అనేటువంటిది యోగం అంటే ఒక నిర్వచనంగా వారు స్థూలంగా చెప్పి ఉన్నారు. మరి ఈ కుండలిని మానవునిలో ఉండేటువంటి కుండలిని యొక్క అంతర్భాగంలో జరిగిన నిక్షిప్తమైన సమాచారాన్నే మానవుడి స్పృహ మామూలుగా తెలుసుకోలేదు. కొన్ని ప్రాచీన యోగ పద్ధతుల ద్వారా దాంట్లో కొన్ని కదలికలు కలిగించి ఆ కుండలినిలో ఉన్నటువంటి శక్తిని కొంత మానవుని యొక్క స్పృహ తమ అదుపులోకి తీసుకున్నప్పటికీ ఆ కుండలిని యొక్క శక్తి సంపూర్ణంగా గనక మానవ దేహంలో ప్రకటితమైనట్లయితే దేహం నిలబడేటువంటి స్థితి మానవుడిలో లేదు. కాబట్టి కుండలిని యొక్క మూల లక్షణాలని, అనగా కుండలిని మానవుడిలో ఆవిష్కరించిన విషయాలనే కాకుండా, అంటే ఈ సృష్టి మొత్తాన్ని ఆవిష్కరణ చేసిన విషయాలే కాకుండా ఆ కుండలిని యొక్క మూల లక్షణాలను కూడా తెలుసుకోగలిగేటువంటి స్థితి మానవుడికి రావాలి అంటే ఏ ప్రక్రియని సాధించాలో, ఏ ప్రక్రియలో చేయాలో ఆ ప్రక్రియ యొక్క పేరు యోగము మాస్టర్ గారి పద్ధతిలో. ఇది ఇతర యోగాలకి భిన్నమైనది. ఇక్కడ మానవుడికి ఎవరికి వాళ్ళు చేసి ఈ యొక్క స్థితిని సాధించలేరు. మానవ రూప నిర్మాణంలోనే అటువంటి స్థితి సమస్త మానవులకి ఏర్పడేలా చేసేటువంటి ప్రయత్నం శ్రీ మాస్టర్ గారు చేశారు. అంత అపారమైనటువంటి అత్యంత సంక్లిష్టమైనటువంటి కాల ప్రమాణానికి వెలుపల ఉన్నటువంటి స్థితుల గురించి వాటి యొక్క సమాచారాన్ని అందిపుచ్చుకోగలిగినటువంటి వ్యవస్థ ఒక మానవుడిలో ఏర్పడాలి అంటే ఆ మానవ దేహంలో సమూలమైన మార్పు, ఆ మానవుడి దేహం నిలిచి ఉన్నటువంటి భౌతిక స్థితికి అనగా భూగోళానికి ఖగోళంలో కొన్ని నిర్దిష్టమైన మార్పులు ఏర్పరచడం మాస్టర్ గారి యొక్క యోగ విధానం యొక్క ఉద్దేశ్యం. ఈ ప్రక్రియని చేయడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు ఈ సృష్టిలో కలిగి ఉన్నవారు వారు ఒకరే. ఈ విషయం మనం ఇంతకు ముందు కూడా ప్రస్తావించుకున్నాం. కాబట్టి యోగము అనేదాన్ని దాన్ని ఖచ్చితమైన అర్థంలో చేయగలిగి చేసి ఆవిష్కరణ చేసిన వారు శ్రీ మాస్టర్ C.V.V. గారు. అటువంటి ఆవిష్కరణని ఏ ఒక్క మీడియం కానీ, మీడియముల శిష్యులు కానీ, వాళ్ళ ప్రశిష్యులు కానీ, ఇప్పుడు అందరూ మాస్టర్లుగా పిలుచుకోబడేటువంటి వాళ్ళు కానీ వీళ్ళెవరు చెయ్యరు, చెయ్యలేరు. వాళ్ళకి ఆ విషయాలు ఎవరికి తెలియవు, వాళ్ళ స్థాయి అది కాదు. మరే ఇతర మానవుడికి ఆ స్థాయి లేదు.
ఈ కుండలిని యొక్క మూల లక్షణాలని తెలుసుకోగల స్థితిలోకి మానవుడి యొక్క వికాసం జరగాలి అనేటువంటి ప్రక్రియలో భాగంగా మానవ దేహానికి ఒక పరిపూర్ణతని ఏర్పాటు చేయటం మాస్టర్ గారి యొక్క విధానంలో ఒక పద్ధతి. ఇది స్థూలంగా మాస్టర్ గారు చెప్పినటువంటి Yoga లైన్ అనటంలో Yoga అనే మాటకి వారు ఇచ్చినటువంటి నిర్వచనం. ఈ నిర్వచనాన్ని వారు నవంబర్ 20, 1912 నాడు తమిళంలో రాసి ఉన్నారు. ఇక సాధన అంటే మాస్టర్ C.V.V. గారు భౌతికంలో ఉన్నప్పుడు చేయించినదే యోగ సాధన. ఈ సాధనలో కూడా అనేకమైనటువంటి వేరియేషన్స్, రకరకాల పద్ధతులు, కొంతమంది వ్యక్తుల చేత కొన్ని పద్ధతులు చేయించిన విషయాలు మనకన్నీ డైరీల్లో వాటిల్లో మనకు ప్రస్ఫుటంగా ఉన్నప్పటికీ, ప్రధానంగా మనం గమనించవలసినటువంటి ఒక ముఖ్య విషయం ఏమంటే, మాస్టర్ గారు కూడా ప్రాక్టీస్లో ఉండేవారు, ఉన్నారు కూడా. ఎందుకంటే ఈ యోగం యొక్క ప్రభావాన్ని అంతటినీ పరీక్షించుకునేటువంటి ప్రయోగశాల శ్రీ మాస్టర్ C.V.V. గారి భౌతిక దేహం. అటువంటి భౌతిక దేహంతో ప్రాక్టీస్లో వారు ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో కుంభకోణంలో ఉన్నటువంటి కొంతమంది మీడియంలని పిలిచి మాస్టర్ గారి ఇనీషియల్స్ని సాధన చేయండి అన్నారు. ఈ సందర్భం ఏమిటంటే, మాస్టర్ C.V.V. గారు వారి భౌతిక దేహంతో ప్రాక్టీసులో ఉన్నప్పుడు కుంభకోణంలోని మీడియంల చేత మాస్టర్ C.V.V. గారి ఇనీషియల్స్ని సాధన చేయండి అన్నారు. ఇక్కడ సాధన చేయటం అంటే ఏమిటి? మామూలుగా సాధన చేయటం అంటే ప్రజ్ఞాప్రభాకరంలో శ్రీ Veturi Prabhakara Sastry గారు రాసినట్టు ఉపదిష్టాన్ని ఒకసారే ఉచ్చరించి జరిగేటువంటి ప్రక్రియలను గమనించమని వారికి మాస్టర్ C.V.V. గారి యొక్క శిష్యులు ఆనాడు వారికి ఉపదేశం జరిగిన రోజున చెప్పారు అని వారు ప్రజ్ఞాప్రభాకరంలో రాసుకున్నారు. ఈ ఉపదిష్టాన్ని ఉచ్చరించాల్సిన వాడు మానవుడే కావాలి. ఒక టేప్ రికార్డర్లో మాస్టర్ గారి పేరు పెట్టి ప్లే చేస్తూ ఉంటే ఏమీ జరగదు. ఆ టేప్ రికార్డర్కి ఉపయోగం లేదు. ఆ ప్రభావానికి, ఆ శబ్దాన్ని విశ్వంలోకి వదిలినప్పుడు జరిగేటువంటి ప్రక్రియ ఏమి ఉండదు.
ఈ మీడియంలు ఏ మీడియంలైతే మాస్టర్ గారి పేరుని, వారి ఇనీషియల్స్ని మాస్టర్ గారు ప్రత్యేకమైనటువంటి ప్రాక్టీస్లో ఉన్నప్పుడు వారితో పాటు కూర్చుని చేయమని చెప్పారో ఆ మీడియంలందరిలో కూడా పనిచేసేది మాస్టర్ C.V.V. గారి చేత స్వయముగా వారి వారి భౌతిక దేహాల్లో ప్రవేశపెట్టబడిన శ్రీ మాస్టర్ C.V.V. గారి ప్రజ్ఞ. వివిధ రూపాలతో ఈ మీడియంలు అందరూ ఉన్నప్పటికీ ఆ సమయంలో మాస్టర్ C.V.V. గారి ప్రజ్ఞే ఇతర దేహాల ద్వారా శబ్ద ఆలోచన తరంగాలని ఉత్పత్తి చేయటం ద్వారా మాస్టర్ C.V.V. గారి ఇనీషియల్స్తో మాస్టర్ C.V.V. గారు చేస్తున్నటువంటి సాధనలో తోడ్పడటానికి ఆ శబ్ద ఆలోచన తరంగాలు ఉపయోగపడినాయి. ఈ శబ్ద ఆలోచన తరంగాల యొక్క ప్రేరేపణ, వాటిని అవి ప్రసారం జరిగేటువంటి విధానాలు అవన్నీ కూడా మాస్టర్ C.V.V. గారు స్వయముగా ఆయా మీడియంల దేహాల్లో ప్రవేశపెట్టినటువంటి ప్రజ్ఞతో మాత్రమే అది సంభవమైంది. ఇటువంటిది ఈ రోజుల్లో కుదరదు, అవసరం కూడా లేదు. వారు చేయించిన సాధనలో అనేక కోర్సులతో కొంతమందికి కొన్ని కోర్సులు ఇచ్చి, కొంతమందికి ఒకరోజు స్పెషల్ కోర్సు ఇచ్చి, సి రాధాకృష్ణ పిళ్ళై అనేటువంటి ఒక గొప్ప మీడియం గారికి వారికి ఒక ప్రత్యేకమైన కోర్సునిచ్చి, ఇలా ఎవరికి వాళ్ళకి వేరు వేరు కోర్సులనిచ్చి తన దగ్గర కూర్చోబెట్టుకొని చేయించినటువంటి సాధనా పద్ధతి నేడు కుదరదు, అది అవసరం లేదు, ఎవరు చేయలేరు. అటువంటి ప్రక్రియ ఈరోజు చేయటం అంటే అదొక మంచి కాలక్షేపం, ఉపయోగం మటుకు లేదు. మరి మాస్టర్ గారి పేరు చేతో చేసేటువంటి సాధన అయినా ఇప్పుడు చేసుకునేటువంటి సాధన మాస్టర్ గారి ప్రజ్ఞ మనలో ఏమీ ప్రవేశపెట్టబడనప్పుడు భౌతికంగా మనం చేసేటువంటి శబ్ద ఆలోచన తరంగాల యొక్క ప్రభావం మాస్టర్ గారి మీద ఫోకస్ అయ్యే అవకాశము అవసరము లేనప్పుడు అవి మన ఈ విశ్వంలో ఏర్పడినటువంటి మాస్టర్ C.V.V. అనేటువంటి ఒక యోగ వ్యవస్థని తట్టి ఆ ప్రతిస్పందనని మన దేహం మీద పొందటం ద్వారా మనలో కొంత మంచి జరగడానికి గల అవకాశం ఉంటుందే కానీ ఈరోజు సాధన అని చెప్పుకునేది ఏది కూడా యోగ సాధన కాదు. ఇది మన స్వీయ ప్రయోజనాన్ని ఆశించి వారు కొంతమంది అర్హత లేని వాళ్ళకి, ఇనీషియేషన్ ఇవ్వని వాళ్ళకి కూడా మాస్టర్ గారి పేరు ఇచ్చారు కాబట్టి ఆ ఇనీషియల్స్ని ఇవాళ సాధన చేయటం ద్వారా ఒక ప్రయోజనాన్ని మనం ఆశించగలమే కానీ ఇది మాస్టర్ గారు చేసినటువంటి యోగ సాధన కాదు, కానేరదు. ఈ వ్యత్యాసాన్ని ఔత్సాహికులందరూ కూడా గమనించాలి. దీనికి మనకు కావాల్సిన సాక్ష్యాధారాలన్నీ కూడా మాస్టర్ గారు స్వయంగా రాసి ఉంచినటువంటి 10,000కి పైగా పేజీల్లో ఉన్నటువంటి ఇంగ్లీషు, తమిళము, తెలుగులో రాసినటువంటి యోగ వాంగ్మయమే మనకు ఆధారం. ఎవరు చెప్పేవి మనం వినవలసిన అవసరం లేదు. వాటిని చదివితే మనకే అర్థమవుతుంది. కాబట్టి మాస్టర్ C.V.V. గారి Yoga లైన్ అని చెప్పబడేటువంటి ఈ పద్ధతి యొక్క ప్రథమ అంకము మాస్టర్ C.V.V. గారు 1921లో వారి దేహంలో నూతన విధానాన్ని ఆవిష్కరించి భూమి మీద బాహ్యంగా వ్యక్తీకరింపజేసేటువంటి ప్రయోగం చేసే టైంలోనే ఈ మొదటి అంకం పూర్తయిపోయింది. రెండవ అంకం ఎలా జరగాలి అనేది సమస్త మానవులకి అది పరిణామ ప్రక్రియగా వాళ్ళల్లో ఒక్కసారిగా వికాసం జరిగినప్పుడు అప్పుడు ఆవిష్కృతమయ్యే స్థితిలో వారు చెప్పవలసిందే కానీ ఆ రోజు ఇప్పుడు చేసే వాళ్ళందరూ మాస్టర్ గారిలాగా అవుతారు అనేటువంటిది ఒక భ్రమ. అది మనం తీసేసుకోవాలి. ఈ యోగ విషయాల్లో మాస్టర్ గారి యొక్క Yoga లైన్లో Yoga అంటే ఏమిటి, యోగ సాధన అంటే ఏమిటి, ఈరోజు వాడు చేసేటువంటి సాధన అనే దాని యొక్క ఉద్దేశ్యం ఏమిటి, దాని ప్రభావం ఏ విధంగా కనిపించగలదు అనే దానికి కావలసినటువంటి ఆధార సమాచారాన్ని అంతటిని కూడా మాస్టర్ గారు స్వయంగా రాసి ఉన్న దాంట్లో అందరూ చదివి ఎవరికి వాళ్ళే తెలుసుకుని కంక్లూజన్ చేసుకోవచ్చు. నమస్కారం.